స్నేహితులారా, MeekuTelusa ఛానల్కి స్వాగతం. మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
ధనవంతులు ఇంకా ఇంకా ధనవంతులు ఎలా అవుతున్నారు? వాళ్ల డబ్బుని వాళ్ళు ఎలా పెంచుకుంటున్నారు? ఈరోజు ఆ రహస్యాలేంటో చూద్దాం. ఈ ప్రశ్న ఎప్పుడైనా మనల్ని ఆలోచింపచేసిందా? ఒకవైపు ధనవంతులు తమ సంపదను పెంచుకుంటూనే ఉంటారు, మరోవైపు చాలామంది కష్టపడి సంపాదించిన డబ్బును దాచుకోవడానికే ఇబ్బంది పడుతుంటారు. మరి దీని వెనుక ఉన్న అసలు కారణమేంటో ఈరోజు తెలుసుకుందాం. సరే, అసలు విషయంలోకొస్తే ఇక్కడ తేడా అంతా వాళ్ల ఆలోచనా విధానంలోనే ఉంది. సాధారణంగా మధ్యతరగతి వాళ్లు డబ్బును బ్యాంకుల్లో దాచుకుంటారు, భద్రంగా ఉంటుందని. కాని ధనవంతులు అలా కాదు. వాళ్లు తమ డబ్బును ఆస్తులలో పెట్టుబడి పెట్టి దాన్నింకా పెంచుతారనమాట. మన డబ్బు బ్యాంక్లో సేఫ్గా ఉందని అనుకుంటున్నాం కదా, కాని ఒక్కసారి ఆలోచించండి. స్విట్జర్లాండ్లో వడ్డీ రేటు -0.75% అంటే ఏంటో తెలుసా? మన డబ్బుని బ్యాంకులో ఉంచినందుకు మనమే బ్యాంక్కి డబ్బు కట్టాలి. మన పొదుపు పెరగకపోగా ఉన్నదే తగ్గిపోతుంది. మరి అసలు ఈ ఆస్తి అంటే ఏంటి? చాలా సింపుల్. ఆస్తి అంటే మనం పెద్దగా కష్టపడకుండానే మనకోసం డబ్బు సంపాదించి పెట్టేది ఏదైనా సరే. ఈరోజు మనం ధనవంతులు ఉపయోగించే 7 ముఖ్యమైన ఆస్తుల గురించి తెలుసుకోబోతున్నాం. ముందుగా పొదుపుకి ఆస్తులకి ఉన్న తేడాతో మొదలుపెట్టి, ఆ తర్వాత real estate, stocks and funds, మన సొంత ఐడియాలు, ఇంకా చివరగా బాండ్లు, వ్యాపారాల గురించి కూడా మాట్లాడుకుందాం. మొదటిది ఆస్తులు వర్సెస్ పొదుపు. ఇక్కడ జరగాల్సిన ముఖ్యమైన మార్పు ఏంటంటే, డబ్బును కేవలం దాచుకోవడం అనే మైండ్సెట్ నుంచి మన డబ్బుతోనే ఇంకా డబ్బు సంపాదించడం అనే ఆలోచనా విధానానికి మారడం. సరే, ఇప్పుడు మొట్టమొదటే ఇంకా చెప్పాలంటే అతిపెద్ద ఆస్తి విభాగానికి వద్దాం. అదే రియల్ ఎస్టేట్. ఫోర్బ్స్ ప్రకారం ప్రపంచంలో చాలామంది కోటీశ్వరులు ఈ రంగం నుంచే వచ్చారట. అయితే ఇక్కడ అసలైన వ్యూహం ఆస్తిని కొని వెంటనే లాభానికి అమ్మేయడం కాదు. నిజమైన ఇన్వెస్టర్ స్ట్రాటజీ కొనండి మరియు పట్టుకోండి. నిరంతర సంపదను సృష్టించాలంటే ఆ ఆస్తిని మన దగ్గరే ఉంచుకోవాలి. ఇప్పుడు చూడండి, రియల్ ఎస్టేట్కి ఉన్న ఒక సూపర్ పవర్ OPM, అంటే అదర్స్ పీపుల్స్ మనీ. ఉదాహరణకి 1 కోటి రూపాయల ఇల్లు కొనాలనుకుంటే మన దగ్గర నుంచి కేవలం 20 లక్షలు పెడితే సరిపోతుంది. మిగిలిన 80 లక్షలు బ్యాంకే లోన్ ఇస్తుంది. అంటే చాలా తక్కువ డబ్బుతో చాలా పెద్ద ఆస్తికి యజమాని అయిపోవచ్చన్నమాట. ఇక రెండో బెనిఫిట్ అప్రిషియేషన్, అంటే విలువ పెరగడం. కాలం గడిచే కొద్దీ ఆస్తుల విలువ సాధారణంగా పెరుగుతూనే ఉంటుంది. మనం ఏమీ చేయకపోయినా సరే మన నికర ఆస్తి విలువ పెరిగిపోతుంది. ఇక మూడవది అతిపెద్ద ప్రయోజనం, పన్ను ఆదా. ఇల్లు పాతబడే కొద్దీ ప్రభుత్వం దాని విలువ తగ్గుతున్నట్లుగా లెక్కకట్టి ఆ తగ్గిన విలువను మన ఆదాయం నుంచి తీసివేసి తక్కువ పన్ను కట్టే అవకాశమిస్తుంది. ఈ టెక్నిక్తోనే ధనవంతులు చట్టబద్ధంగా తమ పన్ను భారాన్ని బాగా తగ్గించుకుంటారు. మరియు నాలుగోది క్యాష్ ఫ్లో. ప్రతి నెలా అద్దె రూపంలో డబ్బు వస్తూనే ఉంటుంది. పైగా ఆ అద్దె ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంటుంది. సో ఇది అన్ని విధాలా విన్ విన్ సిచ్యువేషన్ అన్నమాట. సరే, రియల్ ఎస్టేట్ గురించి చూసాం కదా. ఇప్పుడు మనం నెక్స్ట్ సెక్షన్కి వెళ్దాం, స్టాక్స్ మరియు ఫండ్స్. ఇది అంటే విజయవంతమైన కంపెనీలలో మనం కూడా ఒక చిన్న వాటాను కొనుక్కోవడం లాంటిది.
స్టాక్ మార్కెట్ అనగానే కొంచెం భయంగా అనిపించొచ్చు. కానీ ఫేమస్ ఇన్వెస్టర్ పీటర్ లించ్ చెప్పిన ఒక సింపుల్ మాట గుర్తుపెట్టుకుంటే చాలు. మీకు తెలిసిన దానిలోనే ఇన్వెస్ట్ చేయండి. ఇదే ఇక్కడ కీ పాయింట్. ఒక్కసారి ఆలోచించండి. ఒక డాక్టర్కి ఏ మందులకి ఎక్కువ డిమాండ్ ఉందో తెలుస్తుంది. ఒక ఫోటోగ్రాఫర్కి ఏ కెమెరాలు మార్కెట్లో హిట్ అయ్యాయో తెలుస్తుంది. ఇంట్లో ఉండే గృహిణికి కూడా ఏ ఫుడ్ ప్రోడక్ట్స్ ఫేమస్ అవుతున్నాయో తెలుస్తుంది. ఇవన్నీ ఇన్వెస్ట్మెంట్ అవకాశాలే. అయితే ఇక్కడ కావాల్సింది ఒకటే, సహనం. ఈ కోట్ చూడండి. స్టాక్ మార్కెట్ అనేది అసహనంగా ఉండేవాళ్ల దగ్గర నుంచి సహనంగా ఉండేవాళ్లకి డబ్బును మార్చే ఒక సాధనం. అంటే ఇది లాంగ్ టర్మ్ గేమ్ అనమాట. ఒక్కో స్టాక్ని ఎంచుకోవడం కొంచెం రిస్క్ అనిపిస్తే దానికొక సింపుల్ సొల్యూషన్ ఉంది. అదే ఇండెక్స్ ఫండ్స్. ఒకే కంపెనీలో పెట్టే బదులు నిఫ్టీ 50 లాంటి ఇండెక్స్ ఫండ్ ద్వారా మన దేశంలోని టాప్ 50 కంపెనీలలో ఒకేసారి ఇన్వెస్ట్ చేయవచ్చు. దీనివల్ల మన పెట్టుబడికి రిస్క్ బాగా తగ్గుతుంది. ఓకే, ఇప్పుడు మన మూడో కేటగిరీకి వద్దాం. మేధో ఆస్తులు. అంటే మన ఆలోచనల్నే, మన సృజనాత్మకతనే డబ్బుగా మార్చడం. ఈ నెంబర్ చూడండి, $20. కేవలం $20. స్టీఫెన్ కీ అనే వ్యక్తి మైకేల్ జార్డన్ థీమ్తో ఒక వాల్బాల్ బొమ్మ ఐడియా కోసం పెట్టిన పెట్టుబడి ఇది. జస్ట్ ఒక స్కెచ్, ఒక ప్రోటోటైప్ కోసం. మరి ఆ $20 పెట్టుబడితో ఎంత సంపాదించాడో తెలుసా? నమ్మలేరు. దాదాపు 10 ఏళ్లపాటు ప్రతి సంవత్సరం $1,00,000. అతను ఆ ఐడియాని ఒక కంపెనీకి లైసెన్స్ ఇచ్చేశాడు. అంతే, మిగతా పనంతా వాళ్లే చూసుకున్నారు. ఇదే పవర్ ఆన్లైన్ కోర్సులు, ఈ బుక్స్ లాంటి డిజిటల్ ఆస్తులకు కూడా ఉంటుంది. మనము ప్రొడక్టును ఒక్కసారి క్రియేట్ చేస్తే చాలు, దాన్ని ఎన్నిసార్లైనా అమ్ముకోవచ్చు. దాన్ని మళ్లీ మళ్లీ తయారు చేయడానికి ఖర్చు దాదాపు సున్నా. అంటే ఎంతైనా సంపాదించొచ్చు. ఇక చివరగా మన పోర్ట్ఫోలియోని కంప్లీట్ చేసేవి బాండ్లు, వ్యాపారాలు. బాండ్లు అంటే మనం ప్రభుత్వానికి లేదా కంపెనీలకిచ్చే అప్పుల్లాంటివి. అవి మనకు స్థిరమైన వడ్డీనిస్తాయి. ఇక సొంత వ్యాపారం గురించి చెప్పక్కర్లేదు, అది మనకు అపరిమితంగా సంపాదించే అవకాశాన్నిస్తుంది. ఈ రెండూ మన సంపదను కాపాడటమే కాకుండా దాన్ని ఇంకా పెంచడానికి బాగా హెల్ప్ చేస్తాయి. అదండి సంగతి. సంపదను నిర్మించడానికి మన దగ్గర ఉండాల్సిన 7 టూల్స్ ఇవే. రియల్ ఎస్టేట్, స్టాక్స్, మన ఐడియాలకు లైసెన్సింగ్, ఇండెక్స్ ఫండ్స్, డిజిటల్ ఆస్తులు, బాండ్లు, ఇంకా సొంత వ్యాపారాలు. ఇది మనల్ని ఒక చివరి కీలకమైన ప్రశ్నకు తీసుకువస్తుంది. ఈ ఆస్తుల గురించి తెలిసింది కదా, మరి మొదట ఏ ఆస్తి గురించి లోతుగా తెలుసుకోవడం మొదలుపెడతారు?
Demat account open చేయడానికి ఈ QR code scan చేయండి.